Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. పుట్టింట్లో ఎన్ని రోజులున్నా సరిపోవు కదండి, అలాగే హాలిడేస్ ఎన్ని రోజులున్నా సరిపోనట్టుగానే ఉంటుంది. సో అయిపోయినాయి రోజులు, సో హాలిడేస్ కూడా అయిపోయినాయి. మళ్ళీ తిరిగి హైదరాబాద్ ప్రయాణం అయిపోతున్నాం అనమాట. ముందు తోటకి అది వెళ్ళొచ్చాము. అండ్ తోటలో అయితే ఫుల్ మామిడికాయలు ఉన్నాయి చెట్ల నిండా. ఆ ముందు రోజే వర్షం గాలి ఇవన్నీ రావడంతో చాలా పళ్ళు రాలిపోయినాయి అనమాట. లోపలికి వెళ్ళేసరికి కిందంతా ఒక నేల మీద అంతా మామిడి పళ్ళు ఉన్నాయి. ఏంటి ఇన్ని కాయలు రాలిపోయినాయి అని అంటే ముందు రోజు బాగా గాలి వర్షం అలాగా వచ్చింది కదా అందుకనేమో అని అనుకున్నాము. బట్ చాలా బాధ అనిపిస్తుంది అనమాట, అమ్మో ఇన్ని కాయలు రాలిపోతాయా అని చెప్పి చాలా బాధపడ్డాం. బట్ ఆ తోట తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చారు, ఇదంతా నార్మల్ అండి, ప్రతిసారి ఇలాగే పడతాయి, అన్నిటికీ అన్ని తోటలకు కూడా ఇలాగే అవుతూ ఉంటుంది. ఇది పెద్ద అంటే బాగా ఏమైనా నష్టం వచ్చిందా ఏంటి అన్నట్టుగా ఏమీ కాదు, ఇది సర్వసాధారణంగా ఇలా జరుగుతూనే ఉంటుంది అని చెప్పారన్నమాట. అండ్ మా తోటలో అన్ని కూడా ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద చెట్లు, ఆ పైన చిటారు కొమ్మలు ఉంటాయి కదండి, అవి ఇవి అన్ని గాలికి పడిపోవడం, కింద పడ్డాయన్ని పిట్టలు అట్లాంటివన్నీ కొట్టుకుని తింటాయి కదా, ఉడతలు పిట్టలు చీమలు ఇట్లాంటివన్నీ తింటా ఉన్నాయన్నమాట ఆ కాయలన్నీ. అవి అసలు మేము పట్టించుకోకుండా అవన్నీ అటే పడేస్తాము, మేము చెట్టుని కాయలు కోసుకుని తీసుకుని వెళ్తాము అని చెప్పారనమాట వాళ్ళు. ఓహో అలాగా అని అనుకున్నాం, ఎందుకంటే మాకు కూడా తెలియదు కదా ఎట్లా ఈ ఫార్మింగ్ ఎట్లా జరుగుద్ది ఏంటి ఇదంతా ఏమీ పెద్ద ఐడియా లేదు. సో ఉన్నట్లో కొన్ని పచ్చికాయలు అయితే తీసుకొచ్చామన్నమాట. సో that అవన్నీ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అన్నిటినీ ప్యాక్ చేసి పెడుతున్నాము. అని అంటే ఇవి ఆర్గానిక్గా పండినవి కదా, ఏమి పెస్ట్ ఫెర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ ఇట్లాంటివి ఏమీ వేయలేదు. సో పండించడానికి కూడా కార్బైడ్ లాంటివి ఏం పెట్టం కాబట్టి నాన్న గడ్డి తీసుకొచ్చారు. ఆ గడ్డి వేసేసి బాక్సుల్లో, అలాగే ఇలాగ మనకి కాటన్ బాక్సులు ఉంటాయి కదా అవి, వాటిల్లో అంతా లేయర్స్ లేయర్స్గా గడ్డి వేసి ఈ మ్యాంగోస్ అన్నింటినీ పెట్టాం. అన్ని పచ్చికాయలే అనమాట. సో కొంచెం పండడానికి టైం పడుతుంది. ఆ గడ్డిలో ఉంటే ఆటోమేటిక్గా అవే పండిపోతాయి అనమాట. సో అలాగా ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం అంతా అదే నడుస్తుంది. ఆ మ్యాంగోస్ అన్నిటినీ సార్ట్ అవుట్ చేయడము, ఆ తెచ్చిన వాటిని మళ్ళీ ఇంటి ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచిపెట్టడం. ఎందుకంటే ఏం వచ్చినా సరే ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా పంచిపెడుతూ ఉంటారు కదా. సో అలాగా మామిడి పళ్ళన్నీ పంచిపెట్టడం, ఇవన్నీ పిల్లలు కూడా చేయడం, it was అంతా అదే జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? ఆడికి ఫుట్బాల్ జెర్సీలు కావాలని ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఇద్దరు. ఫుట్బాల్ జెర్సీస్ యా ఎందుకురా ఏ ఒకటి వేసుకుని వెళ్ళిపోండి అని నేను కొనలేదు. వెళ్ళి వాళ్ళ అమ్మను అమ్మమ్మని అడుగుతున్నాడు. వాళ్ళ అమ్మమ్మంట పిల్లలకు బట్టలు పెట్టలేదంట. ఏ అమ్మా బట్టలు పెడుతున్నావు వాళ్ళకి?
ఏంటి? అవును. నా
ఎవ ఏ అమ్మమ్మైనా ఫుట్బాల్ జెర్సీలు పెట్టుద్దా?
నా మనవాళ్ళకి ఏం నచ్చితే అయ్యే. ఏం కావాలి అంటే జెర్సీలు కావాలన్నారు, అందుకని ఎత్తుక్కోమన్నాను. అదనమాట.
అది ఫుట్బాల్ జెర్సీలు ఎత్తుక్కుంటున్నాడు.
ఉమ్.
బంపర్ ఆఫర్ ఇచ్చింది వాళ్ళ అమ్మమ్మ. ఎవరైనా ఏమన్నా ఏం కావాలి నాన్న అంటే ఏవేవో అడుగుతారు. మా ఫుట్బాల్ పిచ్చోళ్ళు మాత్రం ఒకసారి ఫుట్బాల్ షూస్, ఒకసారి ఫుట్బాల్ జెర్సీ.
ఉమ్. జెర్సీ
షూస్ అన్నా వేసుకుని ఆడతావు, జెర్సీని ఏం చేస్తావురా? ఓ అది కూడా వేసుకుంటా.
వేసుకుని ఆడతా. వేసుకుని ఆడతాగా.
అమ్మో మళ్ళీ నాకే ఇచ్చాడు అది. మళ్ళీ ఇద్దరిది సేమ్ కాదు, ఎవరి ఫ్యాన్ బేస్ వాళ్ళది, ఎవరి క్లబ్ వాడిది.
ఎవరు వాళ్ళు వాడిని వాడిని ఎత్తుక్కోమన్నాను, వీడిని వీడిని ఎత్తుక్కోమన్నాను.
ఓహో
ఎవరి కలర్ చాయిస్ వాళ్ళదే, ఎవరి కంపెనీ వాళ్ళదే అన్నమాట. నాకు ఒకే కంపెనీ అయ్యి ఉండాల్సిన అవసరం కూడా లేదు.
క్లబ్. అవి ఫుట్బాల్ క్లబ్స్ ఉంటాయి, దాన్ని బట్టి జెర్సీస్ ఉంటాయి అదనమాట.
అవునా?
సరే ఎత్తుక్కొని పండగ చేసుకోండి.
ఓకే మేడం.
మీ అమ్మమ్మ కొనిపెడతాందిగా, ఇంకా నన్ను అడగబాకండి.
నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చేయి నాన్న, నేను కొని పెడతాను నీకు.
ఓకే, thank you అమ్మా.
Thank you అమ్మమ్మ. తీసుకో తీసుకోమ్మా, తీసుకోమ్మా బుజ్జి, తీసుకో.
ఇంకా చూస్తుండగానే టైం అయిపోయింది. అందరం కలిసి స్టేషన్కి వచ్చేసాము. ప్యాకింగ్ అదంతా కూడా అయిపోయింది. అయిపోయి అంత స్టేషన్కి వచ్చి ఇంక ఎక్కేస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఆ జర్నీ రోజు నేను చాలా వీక్గా ఉండే, కొంచెం లోగా ఉండే అనమాట. అందుకని ఇంకా అందరూ వచ్చి స్టేషన్కి ట్రైన్ ఎక్కించారు. ఆ బాక్స్ అవన్నీ కూడా ప్యాక్ చేశారు. ఆ మామిడి పళ్ళ బాక్స్ అదంతా కూడా కొంచెం వెయిట్ ఉంటది కదా. సో ఊళ్ళో ఏంటంటే ఆ డాడీ బాబాయ్ ఇల్లు వచ్చి ట్రైన్ ఎక్కిచ్చేసారు కాబట్టి అక్కడ ప్రాబ్లం లేదు. ఇంకా హైదరాబాద్లో దిగిన తర్వాత పాటర్ నది పెట్టేసుకో అని అన్నారు. ఎందుకంటే చాలా హెవీగా ఉంది. అండ్ అంటే మొత్తం మామిడి పళ్ళు కదా ఉన్నాయి అందులో, సో కనపడకుండా చాలా బరువు ఉంటది అనమాట. అప్పటికి పిల్లలిద్దరూ అటు ఇటు పట్టుకొని బాబాయి అలాగా స్టేషన్కి తీసుకొచ్చేసారు. ఇంకా హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఏం వద్దా ఏంటారని, ఎందుకంటే ఆ బాక్స్ కొంచెం వీక్గా కూడా ఉంది. ఆ బాక్స్ తాళ్ళు అవి కూడా అంత గట్టిగా స్ట్రాంగ్గా లేవన్నమాట. సో అదొక ఆలోచన నడుస్తా ఉందన్నమాట. సో మొత్తానికి ట్రైన్ వచ్చేసింది, ఎక్కేసాము. అండ్ ట్రైన్ అంతా కూడా మోస్ట్లీ ఖాళీగానే ఉంది, ఎందుకంటే ఇంకా చాలా రోజులు స్కూల్ హాలిడేస్ ఉన్నాయి కదా. బట్ మేమేంటంటే ఎక్కువ రోజులు ఉండలేము, అందుకని మేము త్వరగా వచ్చేసాం అనమాట. ఇంకా చాలా రోజులు ఉన్నాయి హాలిడేస్. బట్ మేమైతే మళ్ళీ తిరిగి హైదరాబాద్ వచ్చేసాం. ఇంకా కట్ చేస్తే మార్నింగే హైదరాబాద్ స్టేషన్కి వచ్చేసాము. ట్రైన్ కూడా రైట్ టైంకి వచ్చేసింది. మా వారు కూడా వచ్చారు. అండ్ అనుకున్నట్టుగానే పాటర్ని పెట్టుకున్నాం. అప్పటికే ఆ తాళ్ళంతా కూడా లూజ్ అయిపోయినాయి అనమాట. భోగి నుంచి తీసి కింద పెట్టామంతే, కింద నుంచి పాటర్ తీసుకెళ్లారు. సో అప్పటికే అదంతా కొంచెం లూజ్గా అలాగా అయిపోయింది. అండ్ స్టేషన్లో ఎంత మంది జనాలు ఉన్నారో, ఫుట్పాత్ బ్రిడ్జ్ పైన కూడా నుంచొని అక్కడ కూడా ఒక ట్రాఫిక్ జామ్ లాగా ఉందన్నమాట. అంతమంది జనాలు ఉన్నారు స్టేషన్లో. ఎందుకంటే సికింద్రాబాద్ స్టేషన్ మనకి రెనోవేట్ అవుతుంది. సో ప్లాట్ఫామ్స్ అన్ని ఉంచి స్టార్టింగ్ ప్లాట్ఫామ్ వన్ ఉంటది కదా, ఎంట్రన్స్ వాటన్నిటిని పడగొట్టేశారు. అంతా రెనోవేట్ జరుగుతుంది కాబట్టి ఎంట్రన్స్, ఎగ్జిట్లు అంతా కూడా కొంచెం గందరగోళంగా ఉన్నాయన్నమాట. ఇదివరకైతే మనకి కూలీ వెహికల్ దాకా తీసుకొచ్చి వెహికల్లో పెట్టి వెళ్ళేవాళ్ళు కదా, ఇప్పుడు అలా లేదు. వెహికల్స్ అన్ని పార్కింగ్ ఎక్కడో ఉన్నాయన్నమాట కొంచెం దూరంగా. సో జస్ట్ ఎగ్జిట్ దాకా వచ్చి అక్కడ పెట్టేస్తున్నారు. అక్కడి నుంచి ఇంకా మనం వెయిట్ చేసి అక్కడ మన క్యాబ్ కానీ మన కార్ కానీ వచ్చేంత వరకు అక్కడే నుంచొని అప్పుడు పెట్టుకోవాలన్నమాట. లేకపోతే పార్కింగ్ చాలా దూరం ఉంది. ఇంక ఈ లగేజ్ అంతా పట్టుకొని పార్కింగ్కి వెళ్ళడం ఎందుకని నేను పిల్లలు లగేజ్తో ఇక్కడే ఉండిపోతే మా వారు వెళ్ళి కార్ తీసుకొచ్చారన్నమాట. అండ్ ఆ కార్ తీసుకొని బయటికి రావడానికి కూడా చాలా టైం పట్టింది. ఎందుకంటే యాజ్ I told you మొత్తం రెనోవేట్ అవుతుంది కాబట్టి ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనమాట. ఒకటే సింగిల్ లేన్లోనే మొత్తం వెళ్ళేవి వచ్చేవి అన్నీ రావాలి కాబట్టి చాలా చాలా ట్రాఫిక్ ఉంది. అందుకే అనుకుంటే చాలా ట్రైన్స్ని చర్లపల్లి వైపు డైవర్ట్ చేశారు. చాలా ట్రైన్స్ అన్ని కూడా మనకి చర్లపల్లిలో ఎక్కడం, చర్లపల్లిలో దిగడం ఇవే జరుగుతున్నాయి కదా. సో అలాగా చర్లపల్లికి డైవర్ట్ చేయడం మంచిదే అయింది అని అనిపించింది. బట్ మాకేంటంటే జర్నీ ఎప్పుడు క్వశ్చన్ మార్కే, రిటర్న్ జర్నీ ఎప్పుడు అప్పటికప్పుడు తత్కాల్లో ఏముంటే అవి బుక్ చేసుకొని రావడమే కాబట్టి ఆ, ఈసారి సికింద్రాబాద్ ట్రైనే దొరికింది అనమాట, చర్లపల్లి కాకుండా. సో అందుకనే సికింద్రాబాద్లో దిగాము. లేకపోతే రీసెంట్ టైమ్స్ అంతా కూడా చర్లపల్లి నుంచే వెళ్తున్నాము, చర్లపల్లి నుంచే వస్తున్నాము. తొందరలోనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంతా కూడా రెనోవేట్ అయిపోయి మంచిగా అయిపోవాలి. ఎందుకంటే దీనికి చాలా ఆ, పెద్దగా హ్యూజ్గా ప్లాన్స్ చేసుకున్నారన్నమాట. అంటే మనకు తెలుసు కదా సికింద్రాబాద్ స్టేషన్ని India's one of the biggest station గా చేయాలి అని చాలా ఆ, నమూనాలు అవన్నీ కూడా అక్కడ ఇంతకు ముందు నుంచి పెడుతూ ఉన్నారు కదా. సో అవన్నీ త్వరగా ఫినిష్ అవ్వాలి. అఫ్ కోర్స్ it's పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి చాలా టైమే పడుతుందిలేండి. ఇంకా మొత్తానికి ఎలా అయితే ఏంటి ఆ పార్కింగ్ సారీ ఆ మొత్తం ట్రాఫిక్ జామ్ నుంచి అలా అలా మొత్తానికి రోడ్ పైకి అయితే వచ్చేసాము. అఫ్ కోర్స్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి రోడ్ పైన ట్రాఫిక్ ఏమీ లేదు, మొత్తం అంతా ఖాళీ ఖాళీగా ఉంది. సో బ్యాక్ టు మళ్ళీ మన స్ట్రిక్ట్ టైం టేబుల్ అండ్ మన డైలీ రొటీన్. ఎందుకంటే హాలిడేస్ అంటే హాలిడేస్లా ఉంటాయి, no time table, nothing, no rules and regulations కదా. ఇంకా మళ్ళీ మన డైలీ రొటీన్లో పడ్డామనంటే మళ్ళీ మన టైం టైమింగ్స్, మన కుకింగ్, మన ఇవన్నీ మళ్ళీ లైన్లో పడిపోతాయి. సో ఎంత తిరిగి ఎన్ని రోజులు ఏం చేసి వచ్చినా మన ఇంటికి వచ్చాక మన ఇల్లు ఎలా ఉంది ఏంటి అన్నది చూసుకొని డైలీ రొటీన్లో పడితే అప్పుడు మళ్ళీ కాస్త ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.